హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరొక వీడియోకి అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఏం లేదండి, చిన్న లాగిన్ మాత్రమే. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో అయితే నోటిఫికేషన్ ద్వారా ఖచ్చితంగా మీకైతే అప్డేట్ అయితే అవుతూ ఉంటాయి. మన ఛానల్ మనం చూస్తున్న వీడియో కొద్దిగా స్కిప్ చేయకుండా మీకు నచ్చినట్లయితే పూర్తిగా అయితే చూడండి. కొత్తగా కోళ్ళు సాగుతున్న వాళ్ళకైతే కొద్దిగా అనుభవం అనేది అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చి ఫ్రెండ్స్. ఈరోజైతే ఏం లేదు, నేనైతే ఒక పెట్టనైతే ఆర్డర్ అయితే పెట్టున్నాను. ఎక్కడి నుంచి అంటే శ్రీకాళహస్తి నుంచి అయితే మనమైతే ఒక పెట్టనైతే పెట్టున్నాం. అది వచ్చేసి బెర్స్కి పర్లాకి క్రాస్ అయితే పడిన పెట్ట అయితే మనం తీసుకోవడం జరిగింది. అది రెండు వేల రెండు వందల రెండు వేల ఐదు వందలు అయితే చెప్పాడు. మనం రెండు వేల రెండు వందలకైతే మనం తీసుకోవడం అయితే జరిగింది. మనమైతే కోడిని అయితే ట్రాన్స్పోర్ట్ అయితే పెట్టున్నాము. అది నిన్నైతే పెట్టున్నాము, అది ఇంకా రాలేదు. అది వస్తే మరసానికి ఖచ్చితంగా దాని విషయం అయితే మీకైతే చూపిస్తాను. అంటే ఈ కుర్రోడు కోసమే దాన్ని పెట్టనైతే మనం కొనాల్సి వచ్చింది. ఎందుకంటే ఇదైతే మన ఇంకా తొక్కుళ్ళు అయితే స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసి ఇదైతే బయటకు అయితే వెళ్ళిపోతా ఉందన్నమాట. అందువల్ల దీన్ని ఏం చేసామంటే పెట్ట అయితే తీసుకొచ్చి దీంట్లో అయితే వేయబోతున్నాము. అది వచ్చిన అది వచ్చిన తర్వాత అదైతే వచ్చిన తర్వాత దీని కింద వేసి మనం అయితే బ్రీడింగ్ అయితే చేయబోతున్నాము. చూసాము కదా ఎంత పాజిటివ్గా ఉందో, పెట్టల మీదకైతే స్పీడ్గా అయితే వెళ్తుంది. ఇవి అయితే షార్ట్ వీడియోలలో గత వీడియోలలో అయితే పెడుతూనే ఉన్నాను. ఏమనంటే ఈ నెలాఖరు లోపల అవి అయితే వచ్చేస్తాయి అనమాట మనకి. ఆల్రెడీ లైట్ లైట్ లైట్గా కోత అనేది కారుతున్నాయి. ఇప్పుడిప్పుడే కోత అనేది కారుతూ ఉన్నాయి. ఈ నాకు ఈ నెలాఖరికైతే ఖచ్చితంగా అనేది వస్తుందన్నమాట.
మీకు తెలుసు కదా, తూర్పు జాతి పుంజు, తూర్పు జాతి పుంజు అండి ఇది రసంగి. ఇది వచ్చేసి డేగ పెట్ట. ఈ ఎర్రగడ్డ ఎందుకు తెచ్చామంటే దీన్ని అయితే మనం లోపలైతే వేయాల. ఎందుకంటే ఈ కుర్రోడు గబక్కన పరిగెత్తలేడు. పరిగెత్తలేని సమయంలో ఏం చేస్తుందంటే కుక్కలు గిక్కలు పట్టిన మనుషులు పట్టుకుని వెళ్ళిపోతారు. అందువల్ల ఏంటంటే దీన్ని అయితే ఇప్పుడు మనం <clears throat> లోపలైతే వేయాల్సి వస్తుంది. మిగతా అన్నీ యాక్టివ్గా ఉంటాయి. మిగతా అయితే అన్నీ యాక్టివ్గా ఉన్నాయి కాబట్టి పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది. ఇది ఏంటంటే గబక్కన పరిగెత్తలేదు, బరువు ఎక్కువ అనమాట. ఇంచుమించు రెండున్నర కేజీ అయితే ఉంది. ఇది కూడా ఈ నెలాఖరికి వచ్చేస్తుంది అనమాట. కుర్రోడికి ఒకరు బాదం పప్పు తక్కువైంది, అందువల్ల కొద్దిగా స్ట్రెంత్ అనేది ఒకరు తగ్గుంది. బాదం పప్పు అయితే ఖచ్చితంగా పెట్టాలి. అంటే కోడి క్రాసింగ్ చేస్తుందంటే బాదం పప్పు పెట్టినప్పుడు దాని కాళ్ళు బిర్రు అనేది వస్తుంది. అప్పుడు ఇంకా స్పీడ్గా అనేది తొక్కుతుంది. అది ఆ టెక్నిక్ అయితే కొద్దిగా తెలుసుకోవాలని కొత్తగా కోళ్ళు సాగుతున్న వాళ్ళకైతే అనుకు చెప్తున్నాను. కొంతమంది చిన్నపిల్లలప్పుడే బాదం పప్పు పెడతా ఉంటారు. అటు పెట్టబాకండి, అరుగుదల కాదు. పెద్ద పుంజు అయిన తర్వాత పెట్టండి, తొక్కుతున్నప్పుడు వాటికి పెట్టండి, ఖచ్చితంగా పనిచేస్తుంది. ఇప్పుడైతే మనం దీన్ని అయితే పట్టుకొని లోపలైతే వేసేద్దాం. చూశారు కదా ఏ విధంగా అయితే ఏ విధంగా తింటుందో. అంటే మన కోళ్ళన్నీ చేతి మీదకైతే వస్తాయి. ఇదేంటంటే గబక్కన పరిగెత్తలేదన్నమాట బయట. అందువల్ల ఏం చేస్తుందంటే గబక్కన పట్టుకొని వెళ్ళిపోతారని నా భయంతో నేనైతే బోన్లు అయితే వేస్తున్నాను. ఎందుకంటే బరువు ఎక్కువ అనమాట ఇది, అందువల్ల బోన్లు అయితే వేయాల్సి వస్తుంది. ఈరోజు అయితే ఖచ్చితంగా ఈరోజు పెట్ట అనేది వస్తుంది అనుకుంటున్నాను. లేకపోతే శుక్రవారం అని చెప్పి ఏమన్నా పంపిస్తారో పంపిరో, లేకపోతే ఎల్లుండి అయినా పంపిస్తారు. ఖచ్చితంగా దాని గురించి అయితే వీడియో అయితే చేస్తాను. మేత కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాయి ఫ్రెండ్స్. ఏయ్ ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేనే, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి కొత్త వీడియోతో మీ అప్డేట్లో మేము ముందుంటాను. అందరికీ ఆల్ బాయ్ బాయ్.